Hello all, welcome back to our channel. నేను మీ శివాని. చాలా అంటే చాలా డేస్ అవుతుంది కానీ వ్లాగ్ తీయక. సో ఇది ఒక స్పెషల్ వ్లాగ్ అనుకోండి. మా టోటల్ ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి మేము ఒక టెంపుల్కి వెళ్తున్నాము. అది ఏం టెంపుల్ అనేది మీరు ఈ వీడియోలో చూడండి. మేమందరం మస్తు ఎంజాయ్ చేసినాం. ఆ ఎంజాయ్మెంట్ అనేది మీరు కూడా చూడాలంటే ఈ వ్లాగ్ మొత్తం కంటిన్యూగా చూడండి. Let's go into the vlog.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు, మారిందిరా అందం చరిత్ర నేడు అమ్మాయిలా, అమ్మో ఇంత గొప్ప మాయలా.
శివంగివే శివంగివే తలవంచే మగ జాతినికే నీ త్యాగమే.
Yes, we are reached at Sanghi temple. So ఈ సంఘీ టెంపుల్ అనేది మనం సీరియల్స్లో కానీ అండ్ మస్తు మూవీస్లో ఈ టెంపుల్ చూసినాము. కాకపోతే రియల్గా చూడడం అయితే నేను ఫస్ట్ టైం వెళ్తున్నాము మేమందరం కలిసి. సో మేము కార్ పార్క్ చేయడానికి పైకి వెళ్తున్నాము. కింద గేట్ ఉంది కదండి, అక్కడ కూడా పార్క్ చేసుకొని స్టెప్స్ ఎక్కి వెళ్ళొచ్చు. కాకపోతే అంత టైం లేదు మాకు. సో అందుకే మేము తొందరగా కార్ తీసేసుకొని పైకి వెళ్తున్నాము డైరెక్ట్. ఎస్, ఇప్పుడైతే మనం గుడి లోపలికి వెళ్దాము. బయట నుంచి వ్యూ మాత్రం చాలా బాగుంది చూడండి. చూస్తున్నారు కదా, లోపల చాలా బాగుంది. బై the way, నాకు ఒక డౌట్, సినిమాలో సీరియల్స్లో మాత్రం ఇక్కడ గ్రాస్ కనిపిస్తుంది, అంటే ఫ్లోర్ అనేది బండల చుట్టూ గ్రాస్ ఉంటుంది కదా. సో ఆ వ్యూలో నేను ఊహించుకున్నాను, కాకపోతే ఇక్కడ గ్రాస్ లేదు.
అసలు ఈ టెంపుల్ మనము సీరియల్స్లో సినిమాలో చూసినాం కదా, రియల్గా చూడు ఇదే ఫస్ట్ టైం నేనైతే. మంచిగా అనిపిస్తుంది. సుస్వాగతం సినిమాలో పవన్ కళ్యాణ్ది సాంగ్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. సో అన్నీ గుర్తొస్తున్నాయి ఏ సినిమాలో ఉందని. మీరు చూసే ఉంటారు చక్రవాకమును మొగలి రేకులు సీ సీరియల్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది మొత్తం. ఇదేమో రాధాకృష్ణ టెంపుల్.
కొట్టి ఏదో మొక్కినా.
ఓం గం గణపతాయ నమః అను.
ఇక్కడనేమో సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు.
ఆడేడు కానీ ఆడు.
ఇక్కడ దుర్గా అమ్మవారు.
దుర్గాదేవి.
నువ్వు ఎప్పుడు వచ్చినావు అక్క? నువ్వు ఎప్పుడు వచ్చి మా అక్క వాళ్ళ ఫస్ట్ యానివర్సరీకి వచ్చిర్రు.
నా ఫస్ట్ యానివర్సరీ ఎప్పుడు వచ్చిన?
ఎన్నేళ్ళు? పదేళ్ళు అవుతుంది వచ్చి.
అప్పుడు కొన్ని టైల్స్ ఉండి మంచిగా గడ్డి ఉండే కానీ.
అవును, గ్రాస్ ఉంటుంది కదా, సినిమాలలో చూపిస్తారు కదా గ్రాస్.
అప్పుడు ఉండే. తీసేసి మొత్తం టైల్స్ వేసిర్రు. ఈయనే కూర్చొని ఫోన్ చూస్తున్నా నేను. ఇట్లా ఆ ఫోటో చూపిస్తాను నేను, బాగా ఫోన్లో ఉంది.
ఈ చుట్టూ అయితే కొంచెం యాదగిరిగుట్ట టైప్లో ఉంది. మేము తిరిగి తిరిగి వచ్చినాం అన్నట్టు.
కోతి చెప్తుందిరా నువ్వుగా.
ఆ కోతి అది.
పట్రా ఏ కొద్ది అంత
తొక్కేసిన.
ఏ లేదు, కోతి కాదు, కోతి ఉందే అరటిపండు.
ఉండాలి. దానికి ఆకలి అవుతుంది, ఏం చేయమంటావు?
నువ్వేసినావా నువ్వు?
ఈ కోతి ఆ కోతికి వేసింది, ఈ కోతి ఆ కోతికి వేసింది.
ఏయ్ కుట్టి అవుతుంది మరి.
మనం ఈడ కూర్చున్నాం కదా, ఏం కాదు.
మన దగ్గర ఎవరు ఉంటే వస్తాయి, లేకపోతే రావు. ఆయన తినరా, నోట్లో పెట్టుకోరా.
అందరు మెట్ల మీద కూర్చుంటే ఫోటో దిగు.
స్టెప్స్ మీద కూర్చుంటే ఫోటో దిగొచ్చు. దర్శనమైనాక మేము అందరం అక్కడ కూర్చున్నాము. ఆడ కూర్చుంటే కోతి వచ్చింది, ఎందుకంటే వాడు బనానా తింటుండు మా నిమ్ముగాడు. సో ఇంకా కావాలని చెప్పి ఆడనే కూర్చున్నది అది కోతి. మేము ఇక ఇక్కడ నుంచి బయలుదేరాము. బయలుదేరిన తర్వాత అక్కడ ఒక చెట్టు చూసుకొని అక్కడ కూర్చున్నాము. ఎంతైనా చెట్ల కింద తింటే ఆ మజానే వేరు కదా. అందులోనూ మా అక్క పాలకూర పప్పు వండింది. మళ్ళీ మా అమ్మ ఇంటి దగ్గర నుంచి ఉసిరికాయ పచ్చడి చేసుకొని వచ్చింది. అబ్బబ్బబ్బా, తింటుంటేనే ఊర్లు ఊరుతున్నాయి మా చిన్న తింటుంటే. అసలు చాలా మంచిగా ఉంది ఫుడ్ అయితే. అంటే చెట్ల కింద తింటున్నాం కాబట్టి ఫుడ్ మంచిగా టేస్ట్గా అయిన అయినట్టుంది.
ఫస్ట్ టైం మా ఫుల్ ఫ్యామిలీ మొత్తం చెట్ల కింద ఇట్లా కూర్చొని తినడం ఇది ఒక మంచి మెమొరీగా మిగిలిపోతుంది. సో అందుకోసం అని చెప్పి నేను వ్లాగ్ని తీస్తున్నాను. చూడండి మా సిద్ధిక హాయ్ చెప్పమంటే అట్లనే చూస్తుంది.
ఫోటో తీస్తలేదా, వీడియో తీస్తుంది. నువ్వు నువ్వు ఇగో హాయ్ చెప్పు. అర్జుడు నువ్వు నువ్వు అర్జుడు హాయ్. చూస్తలేడు పంది. తిను తిను. గడ చిలుకుంది పో, చూడు పో చిలుక. నాను చిలుక, గో చిలుక. ఆడ ప్యారెట్ ఉంది చూడు పో, ఆడ ప్యారెట్ ఉంది చూడు పో. తాతతో పో.
ఇదండి ఈరోజు బ్లాగ్. మీకు కూడా మీ ఫ్యామిలీస్ తోటి ఇలా వెళ్ళిన సందర్భాలు గుర్తొచ్చే ఉంటాయి. ఒకవేళ గుర్తొస్తే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా టకీమని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. బాయ్.